హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాం చూడండి. ఇది విమ్ జెల్ ఉంటుంది కదా, విమ్ జెల్ ఒక గిన్నె తీసుకొనేసి దాంట్లోకి వేసేసుకోనాలా. కొద్దిగా వేసేసుకొనేసి ఒక అర్ధ ఉప్పు నిమ్మ ఉప్పు అయితే దాంట్లోకి వేసుకోనాలా. మన ఇంట్లో చికెను, మటన్, చేపలు, గుడ్లు అట్లా చేసింటాం కదా, అవి నీసు వాసన వస్తూ ఉంటాయి. ఇట్లా రాకూడదంటే మనము ఒక్కొక్కసారి విమ్ జెల్తో తోమినా కూడా వాసన అనేది వచ్చేస్తూ ఉంటాయి, స్మెల్. అట్లా రాకుండా నిమ్మకాయ వేసేస్తే మంచి స్మెల్ వస్తాయి, ఇవి వాసన అనేది వచ్చేది. బాగా సామాన్లు కూడా ఎంత గారకట్టినవైనా కూడా నీట్గా పోతాయి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇది చూసారు కదా ఇట్లా. ఇంకా అరటికాయలు వచ్చేసి మనము ఫ్రై చేస్తూ ఉంటాము. అరటికాయలు ఫ్రై చేయాలంటే మనము కట్ చేసి బయట వేసేస్తా అంటే అవంతా డార్క్గా అయిపోతాయి, బ్లాక్ బ్లాక్ అట్లంతా. అట్లా కాకూడదంటే చూడండి, ఒక గిన్నె తీసుకొనేసి గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని దాంట్లో కొద్దిగా నైస్ ఉప్పు వేసుకోనాలా. ఇదైతే కట్ చేసేటప్పుడైతే బంక బంక వస్తూ ఉంటుంది కదా, ఇట్లా బంక రాకూడదంటే చేతులకి అంత చాకుకి అంత బంక బంక అవుతుంది, పనసకాయ కోస్తే వస్తుంది కదా అట్లంతా జిడ్డు జిడ్డు. అట్లా రాకూడదంటే మంచి నూనె తీసుకొనేసి చాకుకి చేతులకి అంతా వేసేసుకొని మనము ఇట్లా కట్ చేసుకోవచ్చు. చాకుకి కొంచెం పూసేసి చేతులకు కొంచెం పూసుకొనేసి మనం ఆయిల్ ఇట్లా పెట్టించుకొనేస్తే మనకు బంక అనేది రాదు. ఇదంతా జిడ్డు మనకు అసలు మెత్తుకోదు. ఇట్లా కట్ చేసిండే తీసిండే వెంటనే మనము ఇట్లా ఉప్పు నీళ్ళు వేసేస్తే ఇది ఇట్లా బాగుంటుంది. ఫ్రైకైనా కర్రీకైనా ఏదానికైనా ఒకటి చేస్తుంటారు కదా, చిప్స్లకైనా అట్లంతా. పెద్ద అరటికాయలతో అయితే మామూలుగా చేసేది, ఇది మా ఇంటి దగ్గర కాసింటే చిన్న అరటికాయలతో ఈ వీడియో చేసే కానీ నేను ఇట్లా ఏలక్కి అరటికాయలు ఇవి తీసుకున్నాను. కాయలు ఇంకా మాగలేదు. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసి చూడండి, లేదంటే బయట పెడితే అంతా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి చూడండి, ఒక దాంట్లో వచ్చి ముగ్గు పిండి, ఒక దాంట్లో వచ్చి బియ్యపు పిండి. మనము ఇట్లా బియ్యపు పిండి ముగ్గు పిండి కలిపి ఇంటి దగ్గర పొద్దున్నే ముగ్గేస్తే చాలా మంచిది అవుతుంది మనకి. ఎందుకంటే చూడండి, మనము ముగ్గేస్తాము, బియ్యపు పిండి రెండు కలిపి వేస్తే, బియ్యపు పిండి ముగ్గు పిండి రెండు మిక్స్ చేసి వేసేస్తే చీమలు వచ్చి తింటూ ఉంటాయి. అదే మనకి మంచిదైతే మంచి పుణ్యం వస్తుంది మనకి. ఇంకా వచ్చేసి ముగ్గ బయట వేసినప్పుడు ఇట్లా కలిపి వేస్తే చాలా మంచిదంట మనకి, బియ్యపు పిండితో కలిపి వేస్తే. చూస్తారు కదా, ఇట్లా రోజు ఇట్లా బియ్యపు పిండి కొద్దిగా ముగ్గు పిండి కొద్దిగా మిక్స్ చేసేసుకొనేసి ముగ్గు పెడతా అంటే గుమ్మం దగ్గర మనకి చాలా మంచిది అవుతుంది. చీమలు వచ్చి రోజు తింటా అంటే వేస్ట్ కాకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ టిప్ బాగా నచ్చిందా మీకు? చూడండి, ఇట్లా ముగ్గు పెట్టేస్తే మనము, నేనైతే మా ఇంట్లో ముగ్గేసే ప్లేట్లు ఉన్నాయి కదా, ఇవి ఇట్లా వేసేస్తూ ఉంటాను. ఇంకా మీరు కూడా అంతే ముగ్గేయాలంటే ఇలా మిక్స్ చేసుకొని వేయండి, చాలా మేలు. ఇంకా ఇవి వచ్చేసి మిక్సీ జార్లు బయట అంతా మనము లోపలంతా నీట్గా కడిగేసేసి వెనకాలైతే చూడండి అంతా అట్లే ఉంటుంది, మాసిపోయి ఉంటుంది. తొందర తొందరగా కడగాలంటే మనకి టైం అవుతుందని చెప్పేసి తొందరగా కడిగేస్తూ ఉంటాము. నేనైతే కడుగుతా ఉంటాను, ఇది వీడియో తీయాలని చెప్పేసి ఇట్లా పెట్టేస్తున్నాను అంతే. ఇంకా విమ్ జెల్ కొంచెం వేసేయాలి, బేకింగ్ సోడా కొద్దిగా, నిమ్మకాయ కొద్దిగా వేసేసి దీంతో కొద్దిసేపు అట్లా మనము నానబెట్టేసేస్తే అట్లే ఒక 2 నిమిషాలు అట్లా నానబెట్టేస్తే చూడండి ఎంత జిడ్డు పట్టిండేదైనా కూడా ఎంత మురుకున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఒక బ్రష్ తీసుకొనేసి మనం పక్కన పెట్టేసి ఉంటాం కదా, ఆ బ్రష్ తీసుకున్న కొద్దిగా నీళ్ళు వేసేసుకొనేసి దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసేస్తే బాగా అయిపోతుంది. అంతానా అంతా నల్లగా అయిపోయి ఉంటుంది కదా, అది కూడా అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే అయిపోయింది. అప్పుడు ఎట్లా అది నల్ల నల్లగా ఉండేది మిక్సీకి వచ్చిండేది అట్లా. తర్వాత మీరు అది నల్లగానే ఉంది అనుకోద్దండి, అది మిక్సీ జార్ అట్లే వచ్చిండేది చూడండి. ఇంకా ఇవి వచ్చేసి ఇవి నాప్తలిన్ బాల్ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నల్లా ఒక మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి, 5 6 అట్లంతా తీసుకొనేసి దీన్ని బాగా పౌడర్ చేసేసేయాల. పౌడర్ చేసుకునేస్తే మనకి బద్దింకులు ఉంటాయి కదా ఇంట్లో, అంత కబోర్డ్ల బీరువాల అంతా బట్టలు పోయేసి బద్దింకులు అంతా పిల్లలు పెట్టుకునేసి గుడ్లు పెట్టేసి అంత బట్టలు కొరికేస్తూ ఉంటాయి కదా. అట్లా కాకుండా చూడండి ఇవి నాప్తలిన్ బాల్ తీసేసుకొనేసి ఒక న్యూస్ పేపర్లో వేసుకొని మూసిపెట్టి అంతా ఇట్లా దంచుకున్న పౌడరు ఒక బౌల్లో వేసేసుకున్న. ఇది ఒక బౌల్లో వేసేసుకొనేసి చూడండి ఇట్లా బట్టలు తీసుకొని పోయేసి పౌడర్ చేసుకొని మనము ఈ బట్టలకైతే చెల్లితే అంతా ఎక్కడెక్కడ బట్టలు ఉన్నాయో అదంతా ఈ పౌడర్ అయితే ఇట్లా చెల్లేస్తే మనము బద్దింకులు అనేది రాకుండా అయితే ఒక్కొక్కటే పెడితే ఎక్కడో ఒక్కొక్కటి ఉంటాయి కదా, ఈ పౌడర్ అయితే అంత నేల ఇట్లా పడుతుంది పౌడరు. మనము ఒక్కొక్క బిళ్ళ తీసుకుపోయి పెట్టేస్తాము, ఎక్కడో ఒక దగ్గరే ఉంటుంది, ఇంకొక దగ్గర అయితే వచ్చేస్తూ ఉంటాయి బద్దింకులు. అట్లా అట్లా కాకుండా ఇది మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది చూడండి. ఇట్లా పౌడర్ చేసేసుకునేసి మనము బట్టలంతా ఇట్లా చెల్లేస్తే బట్టలు కూడా మంచి స్మెల్ వస్తాయి, కబోర్డ్ కూడా మంచి స్మెల్ వస్తాయి, ముగ్గు వాసన రాకుండా మనము ఇట్లంతా పెట్టేయచ్చు. బద్దింకులు రావు, బల్లులు రావు దీని స్మెల్కి. ఈ వీడియో నచ్చితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏ వీడియో నచ్చుతుందో మీకు, ఇది బాగా మాకు యూజ్ అయింది అని చెప్పేసి. చూసారు కదా ఇట్లయితే వేసేస్తే బాగా యూస్ఫుల్ టిప్స్ ఇది. మనము బట్టలు వేసుకోవాలంటే ఎక్కడ ఫంక్షన్కి పోయేటప్పుడు కూడా పర్ఫ్యూమ్ వేసుకునే పనే ఉండేది, ఇదే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ వచ్చేసి నీళ్ళ పడిపోయి ఉంటుంది చూడండి, ఒక్కొక్క టైము నీళ్ళు పడిపోయి ఉంటుంది, వర్షంలో నానిపోయి ఉంటుంది. ఇట్లా ఒక తడి బట్ట తీసేసుకొనేసి కాటన్ బట్ట నీట్గా తుడుచుకోనల్లా. తుడుచుకొని వేసేసి ఒక బాక్స్లో బియ్యం తీసేసుకొనేసి, లేదంటే బియ్యం బాక్స్లో బియ్యం బస్తాలోనో ఇట్లయితే పెట్టేసుకోవచ్చు బియ్యము. దీంట్లో అయితే ఈ బాక్స్లో బియ్యం ఉన్నా కదా దీంట్లో పెడతాను చూడండి, బియ్యం ఉండేదే కనిపించలేదు, అందుకే నేను ప్లేట్లో వేసేసుకున్నాను. దీంట్లో బియ్యంలోకి పెట్టేసేయాల, పోను పెట్టేసి దాన్ని నిండుగా ఇట్లా ముంచేసి పెట్టేస్తే ఒక రోజు నైట్ అంతా ఓవర్ నైట్ అంతా వదిలేసేయాల. పొద్దున్నే తీసుకొనేసి ఇదంతా సలువ అంతా పీల్చుకొనేస్తుంది, పొద్దున్నేకి బాగా ఫోన్ ఆన్ అవుతుంది. మనకి మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇంకా చూడండి కొంతమంది అయితే బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి ఇదంతా ఇట్లా స్క్రబ్ చేయించుకొని అట్లంతా వస్తూ ఉంటారు, ఫేషియల్లో అట్లంతా ఫేస్కి అట్లా చేయించుకొని వస్తూ ఉంటారు. కొంతమంది బ్యూటీ పార్లర్కి పోయలేదు కదా, ఇంకా డబ్బులు పెట్టే పాపం కొంతమందికి అయితే డబ్బులు ఉండలేదు, వేలు వేలు పెట్టాలి. ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే కొబ్బరి నూనెతోనే మనము చూడండి ఫేషియల్ నెక్ అయినా ఫేస్కైనా హ్యాండ్కైనా మనకి ఎంత ఇట్లా పెట్టేసుకొనేసి కొద్దిసేపు అట్లా స్క్రబ్ చేసేసుకొనేస్తే బాగా మెరిసిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం స్నానానికి వెళ్ళే ముందు ఇట్లా చేసుకొనేసి అంటే మనం కూడా స్కిన్ అంతా డ్రై అయిపోయి ఉంటుంది, అంత పగిలి ఉంటుంది. ఇంకా చలికాలం పోయింది కదా, ఎండాకాలం కూడా అంతా డ్రై అయిపోయేసి అంతా నల్ల నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఇట్లా కొబ్బరి నూనె తీసుకొనేసి ఇంట్లోనే మనము బాగా స్క్రబ్ చేసేసుకొని ఒక కాటన్ తడిబట్ట తీసుకొనాల. కాటన్ది మంచిది, బాగా తడి చేసుకొనేసి నీళ్ళని పిండేసి ఇట్లా తుడిచేసుకోనాల. ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది, మంచి షైనింగ్ వస్తుంది మనకి. చూసారు కదా, ఫేస్కైనా మనకి నెక్కైనా హ్యాండ్స్కైనా ఇట్లా చేసేసుకోవచ్చు మనము. మనం డైలీ ఇట్లా చేసుకొనేసి అంటే మీకు డైలీ కాలేదనుకోండి, వారంలో ఒక 3 సార్లు అయినా ఇట్లా చేసేసుకుంటే బాగా షైనింగ్ వస్తుంది. ఇదంతా డ్రై స్కిన్ కూడా అంతా వెళ్ళిపోతుంది, చాలా బాగా అవుతుంది. చూడండి, చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇది వచ్చేసి కర్పూరము. ఈ కర్పూరం ఎందుకు పనికొస్తుందంటే ఒక కర్చీప్ తీసుకున్నారు, ఈ కర్చీప్లోకి కొద్దిగా బియ్యం వేసేసుకున్నారు, ఇట్లా మడతేసి బియ్యం వేసేసుకున్నారు. పలసాగుండే కర్చీప్ తీసుకొనేసి దాంట్లోకి ఒక స్పూన్ అన్ని బియ్యం వేసుకొనేస్తే మనము బస్సులో ఎక్కడైనా జర్నీ చేస్తుంటాం కదా, అక్కడ వామిట్ వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ బస్సులో స్మెల్కి అంతా చాలా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది బస్సులో. ఒక్కొక్కరికైతే అసలు బస్ ఎక్కేదిని ఆ స్మెల్కి వామిట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసమే బియ్యం వేసుకొనేసి కర్చీప్లో కొన్ని కర్పూరము బాగా నున్నగా ఇట్లా అంతా మెత్తగా చేసేసి దీంట్లోకి వేసుకొని ఇట్లా మనం స్మెల్ చూసుకుంటా పోతా అంటే మనకి వామిట్ రాదు, తలనొప్పి ఉన్నా కూడా తగ్గిపోతుంది, పడిశమున్నా కూడా తగ్గిపోతుంది. ఈ టిఫిన్ ఫాలో అవ్వండి. ఇంకా ఇంట్లో బియ్యం బస్తాలు ఉంటాయి కదా, ఎక్కువ పురుగు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఆ పురుగు పోవాలంటే చూడండి, కొన్ని లవంగాలు తీసుకోండి, కొంచెము రాళ్ళుప్పు తీసుకోండి, కొద్దిగా పసుపు తీసుకోండి, ఒక టిష్యూ పేపర్ అయినా కాటన్ క్లాత్ అయినా తీసుకొనేసి ఇట్లా తీసుకొనేసి దీన్ని అయితే ఇట్లా ప్యాక్ చేసేసేయాల. ఇట్లా మూట కట్టేసుకొనేసి మనము దీంతో పట్లం కట్టుకొని ఇది రబ్బర్ ఉంటాయి కదా, ఈ రబ్బరు వేసేసుకొనాల. రబ్బర్ వేసేసుకొనేసి ఈ బియ్యంలో మనము పెట్టేసుకుంటే పురుగు అనేది రాకుండా అవుతుంది. మనము పురుగు రాకుండానే ముందునే పెట్టాలా. ఇవి పురుగు వచ్చి పెడితే మనకేం పని చేయదు. ఇవి ఇట్లా పెట్టేసుకోండి. ఇంకా ఎండాకాలం వచ్చేసి మనకి నెక్ ఎక్కువ మగవాళ్ళకి షర్ట్లు టీ షర్ట్లు వేసుకొని పోతూ ఉంటారు కదా, నెక్ అంతా మనకి చెమటకాయలు వచ్చేస్తూ ఉంటాయి, మంట వచ్చేస్తూ ఉంటుంది చెమటకి ఎండకి. అందుకోసమనే వాళ్ళు వేసుకునే ముందు ఇట్లా పౌడర్ వేసేసి అంతా బాగా ఇట్లా రుద్దేసి ఇచ్చేస్తే పౌడరు మనకి అట్లా రాకుండా అవుతుంది. చెమటకాయలైనా ఇట్లంతా మంట రాకుండా అయిపోతుంది. చూడండి, షర్ట్లు అట్లా వేసేసి టీ షర్ట్లు కూడా అంతా నెక్ దగ్గర ఇట్లా అంతా వేసేసి చాలా బాగుంటుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది, పిల్లలకైనా పెద్దలకైనా ఇట్లా చేసి ఇస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు ఊరికనే చూస్తూ ఉంటారు, ఒక్కరు కూడా మనకి లైకే చేసేలేదు. మీకు యా వీడియో యూజ్ అయి ఉంటుందో దీంట్లో అదైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో కండి.